అందరికీ మరనాత. దివ్యదేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. పరిశుద్ధ గ్రంథంలో అనేకమైనటువంటి వస్త్రములు రాయబడి ఉన్నాయి. అయితే నేటి దినమున శ్రేష్టమైనటువంటి ఏడు వస్త్రములను గురించి ధ్యానం చేసుకుందాం. శ్రద్ధగా వినండి. ఎందుకనంటే దేవుని యొక్క వాక్కు, ఆయన వాక్కు చేత మనలను దర్శించు వారై ఉన్నారు. వినుట వలన విశ్వాసము కలుగును అని దేవుని యొక్క వాక్యములో వ్రాయబడి ఉన్నది. చూడండి, దేవుని యొక్క వాక్యములో నుండి ఏడు మాటలను మనం ధ్యానం చేసుకుందాము. మొట్టమొదటిగా నిర్గమకాండము ముప్పై ఐదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము. పరిశుద్ధ స్థలములో సేవ చేయుటకు సేవా వస్త్రములు అనగా యాజకుడైన అహరోనుకు ప్రతిష్ఠిత వస్త్రములు యాజకులగునట్లు అతని కుమారులకును వస్త్రములను అవియే అని ప్రభు సెలవిచ్చి ఉన్నారు. మనం గమనించిన వారమైతే మోషే గారితో దేవుడు తెలియచేస్తూ ఉన్నారు, ఇదిగో యాజక ధర్మం చేయుటకు ప్రతిష్ఠిత వస్త్రములను నీవు వారి కొరకు తయారు చేయించవలెను. అహరోనుకును అతని కుమారులకును ప్రతిష్ఠిత వస్త్రములను ధరింప చేయవలెను. దేవుని పిల్లలారా, దేవాది దేవుడు మనలను ఏర్పాటు చేసుకున్నటువంటి వారై ఉన్నారు. మనకు సహాయము చేయవారై ఉన్నారు. మనలను బలపరచు వారై ఉన్నారు. రాజులైన యాజక సమూహముగా మనలను చేసుకుని మరి ప్రతిష్ఠిత వస్త్రమును అనుగ్రహించిన వారై ఉన్నారు. గనుక ఆయన వైపు చూస్తూ ఈ యొక్క అహరోనును అతని కుమారులను ఏ విధముగా అయితే దేవుడు ప్రత్యేకించుకొని ఉన్నారో, లోకములో నుండి, లోకములో ఉన్నటువంటి కార్యములలో నుండి మనలను కూడా ప్రత్యేకించుకొని ఉన్నారు. కనుక ఇట్టి ప్రత్యేకతను మనము కాపాడుకొనవలసినటువంటి వారమై ఉన్నాం. దేవునికి మహిమ కలుగును గాక. చూడండి, రెండవదిగా మనం గమనించినటువంటి వారమైతే సామెతల గ్రంథము ముప్పై అధ్యాయము పన్నెండవ వచనం చదువుకుందాం. నీవు నా గోనిపట్ట విడిపించి సంతోష వస్త్రము నన్ను ధరింపచేసి ఉన్నావు. యెహోవా నా దేవా, నిత్యము నేను నిన్ను స్తుతించెదను. దేవునికి మహిమ కలుగును గాక. సంతోష వస్త్రము నీవు నాకు ధరింపచేసి ఉన్నావు. లోకములో దేనిని బట్టి సంతోషము? లోకములో ఉన్నటువంటి ధనమును బట్ట, లోకములో ఉన్నటువంటి పేరు ప్రఖ్యాతులను బట్ట, ఉద్యోగము ఆస్తిని బట్ట, బిడ్డలు సౌఖ్యమును బట్ట కాదు, కానీ దేవుని యొక్క సన్నిధిని బట్టి నా సన్నిధిలో మీకు సంపూర్ణమైనటువంటి సంతోషము కలదు అని సెలవిచ్చినటువంటి దేవుని పాదమును పట్టుకుంటే ఆయన మనకు సంతోష వస్త్రమును ధరింపచేయవారై ఉన్నారు. ఎన్ని కష్టములు ఉన్నా, ఎన్ని చిక్కులున్నా, ఎన్ని ఇబ్బందులున్నా, ఎన్ని ఆటంకములు ఉన్నా, ఎన్ని నిందలున్నా, ఎన్ని అవమానములున్నా దేవుని పిల్లలైనటువంటి వారు సంతోషంగానే ఉంటారు, సంతోష వస్త్రముతోనే ఉంటారు. సాతానుకు కడుపుబ్బు, సాతాను మరి కుళ్ళుకుంటాడు. చూడండి, ఆయన మనకు సంతోష వస్త్రమును ధరింపచేసి ఉన్నారు. దేవునికి మహిమ కలుగును గాక.
చూడండి, మూడోదిగా మనం చూస్తే సామెతలు ముప్పై ఒకటవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనములో తన ఇంటి వారికి చలి తగులనని భయపడదు, ఆమె ఇంటి వారందరూ రక్తవర్ణ వస్త్రములు ధరించినటువంటి వారు. సామెతల గ్రంథం ముప్పై ఒకటవ అధ్యాయములో ఒక శ్రేష్టమైనటువంటి గనురాలైనటువంటి మరి విశ్వాసి అయినటువంటి స్త్రీకి ఉండవలసినటువంటి లక్ష్యములన్నీ కూడా ఈ యొక్క అధ్యాయంలో వ్రాయబడి ఉన్నాయి. అయితే ఆమె విషయంలో తన ఇంటి వారికి చలి తగులనని ఆమె భయపడదు. ఎందుకు భయపడదు? ఆమె ఇంటి వారందరికీ రక్తవర్ణ వస్త్రములు ఆమె ధరింపచేసి ఉన్నది. చూడండి, రక్తవర్ణము ఎరుపు రంగు, ఎరుపు యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క రక్తమునకు సూచన అయి ఉన్నది. రక్త వస్ వర్ణ వస్త్రములు ధరించినటువంటి వారు యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క రక్తములో కడగబడినటువంటి వారు. ఆనాటి కాలములో ఇశ్రాయేలీలకు సంహార దూత పస్కా గొర్రెపిల్ల రక్తధారల చేత ఏ విధముగా అయితే దాటిపోయి ఉన్నదో యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క రక్తధారల చేత మరి రక్తముతో శుద్ధి చేయబడినటువంటి కారణము చేత మన విషయంలో ప్రతి శోధన, ప్రతి చిక్కు, ప్రతి సాతాను కార్యములు దాటిపోవచ్చు ఉన్నాయి గనుక మరి చలి అనగా శ్రమ, చలి అనగా ఆటంకము, నిరాటంకముగా పని చేయలేనటువంటి స్థితి. చూడండి, ఇటువంటి మరి పరిస్థితులలో కూడా మరి చలి తగులును, శ్రమ కలుగును అనే భయము లేకుండా యేసు రక్తమునకే జయము అని మనము సాగిపోవలసినటువంటి వారమై ఉన్నాం. దేవునికి మహిమ కలుగును గాక. చూడండి, మరి ఒక మాటను మనం ధ్యానం చేసుకుందాం. యెషయా గ్రంథము అరవై ఒకటవ అధ్యాయము మూడవ వచనంలో మనం చూస్తే, సియోనులో దుఃఖించు వారికి ఉల్లాస వస్త్రము ధరింపచేయుటకు దేవాది దేవుడే మనకు ఉల్లాస వస్త్రమును, దుఃఖించేటువంటి పరిస్థితుల్లో మీరు ఉన్నప్పటికీ కూడా ఆయన ఉల్లాస వస్త్రమును ధరింపచేస్తారు. ఏ దుఃఖం మీకున్నదో, మరి ఏ విధముగా దుఃఖముతో వేదనతో కృంగిపోతూ ఉన్నారో, మరి నిరాశలో ఉన్నారో దేవుని యొక్క బిడ్డ, దేవాది దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నారు. ఆయన ఉల్లాస వస్త్రమును ధరింపచేసి ఉన్నారు. చూడండి, దుఃఖములో ఉన్నటువంటి వారికి ఉల్లాసం ఉంటుందా? మరి ఉల్లాసముగా ఉంటారా అంటే ఉండరు. కానీ మనము ఉల్లాసముగా ఉండు వారమై ఉన్నాం. దేనిని బట్టి, ఎవరిని బట్టి అంటే దేవాది దేవుడు మనలను ప్రేమించి ఆయన మన విషయంలో తన యొక్క కార్యమును, గొప్ప కార్యమును, ఆశ్చర్య కార్యమును జరిగించి వారై ఉన్నారు కనుక దుఃఖములో ఉన్న వారికి కూడా ఉల్లాస వస్త్రమును ఆయన ధరింపచేయ వారై ఉన్నారు. దుఃఖములో వేదనలో ఉన్నటువంటి యోసేపును దేవాది దేవుడే దర్శించి యోసేపును హెచ్చించినప్పుడు ఉల్లాస వస్త్రమే కదా దేవాది దేవుడు మరి యోసేపు గారికి అనుగ్రహించి ఉన్నారు. అట్టి వరుసలోనే పరిశుద్ధతను కాపాడుకుంటూ ఉన్నటువంటి మనకును ఆయన ఉల్లాస వస్త్రమును ధరింపచేవారై ఉన్నారు. ఇదే అధ్యాయంలో మరి ఇదే వచనములో మనం చూసినటువంటి వారమైతే చూడండి, భారభరితమైన ఆత్మకు ప్రతిగా స్తుతి వస్త్రమును ఆయన ధరింప చేయవారై ఉన్నారు. మనం ఎప్పుడైతే స్తుతి చేస్తామో, స్థితి మారుతుంది. స్తుతి చేయటం వలన ఎక్కడా లేనటువంటి శ్రమలు మొక్క మొక్కలైపోతాయి. దేవాది దేవుని యొక్క సన్నిధిలో మనము ప్రతి విషయంలో కూడా మనం ఏమి కలిగి ఉన్నప్పటికీ కూడా అది చిన్న కార్యమైన అది పెద్ద కార్యమైన మనం ఏ స్థితిలో ఉన్నామో ఆ స్థితిలో సంతృప్తి పడుచు ప్రభు నామమును మనము ఘనపరిచినప్పుడు, ఆయన నామమును మహింపరిచినప్పుడు ఆయన స్తుతి వస్త్రము మనకు అనుగ్రహించి ఉన్నారు కనుక స్తుతులతో మనం సాగిపోయినప్పుడు గొప్ప జయము ప్రభువు అనుగ్రహించి వారై ఉన్నారు. దేవునికి మహిమ కలుగును గాక. చూడండి, మనం గమనించినటువంటి వారమైతే మరి ఒక మాటను ధ్యానం చేసుకుందాం. యెషయా గ్రంథం అరవై ఒకటవ అధ్యాయం పదవచనంలో శృంగారమైన పాగా ధరించుకునిన పెండ్లి కుమారుడి రీతిగాను, ఆభరణములతో అలంకరించుకునిన పెండ్లి కుమారుడి రీతిగాను ఆయన రక్షణ వస్త్రములను నాకు ధరింపచేసి ఉన్నాడు. దేవునికి స్తోత్రం. చూడండి, ఆయన రక్షణ వస్త్రమును మనకు ధరింపచేసి ఉన్నాడు. ప్రభు మనలను రక్షించి ఉన్నారు. యెహోవా రక్షించిన నిన్ను పోలిన వారు ఎవరు అని వాక్యము తెలియచేయబడుచు ఉన్నది. దేవాది దేవుడు మనకు ఉచితముగా రక్షణ అనుగ్రహించి ఉన్నారు. యెహోవా దేవుడిగా గల జనులు ధన్యులు అని ప్రభు సెలవిస్తూ ఉన్నారు. ఈ లోకములో ఏమి లేకపోయినా కూడా నిరాశపడవద్దు. మరి ఎన్ని చిక్కుల్లో ఉన్నా కూడా కృంగిపోవద్దు. మీ హృదయములు కలవరపడనివ్వవద్దు. విశ్వాసముతో సాగిపోయినప్పుడు ప్రభు మనకు తప్పక సహాయం చేయవారై ఉన్నారు. మనకిచ్చినటువంటి రక్షణను బట్టి రక్షణ కాపాడుకుంటూ తాను నిలుచుచున్నాను అనుకున్నటువంటి వాడు తాను పడిపోకుండా జాగ్రత్తగా చూచుకొనవలెను అని సెలవిచ్చినటువంటి దేవుని యొక్క సన్నిధిని అనుభవించుచు ఇటు రక్షణ వస్త్రములను కాపాడుకుందుము గాక. చూడండి, చివరిగా మత్తయి సువార్త ఇరవై ఒకటో అధ్యాయము మరి పదకొండవ వచనంలో రాజు కూర్చున్న వారిని చూడ లోపలికి వచ్చి అక్కడ పెండ్లి వస్త్రము ధరించుకొనని ఒకని చూచి. చూడండి, రాజు విందు చేసినప్పుడు అందరూ ఆ విందులోనికి వచ్చినప్పుడు అక్కడ పెండ్లి వస్త్రము లేకుండా ఉన్నటువంటి వ్యక్తిని మరి వెలుపటి చీకటిలోనికి పంపివేసినట్లుగా అక్కడ ఏడుపును పెండ్లి మరి పళ్ళు కొరుకుటయు ఉండును అని సెలవిచ్చినట్లుగా దేవుని యొక్క వాక్యమును మనం చూస్తూ ఉన్నాం. దేవుని పిల్లలారా, దేవాది దేవుడు మనకు పెండ్లి వస్త్రమును ధరింపచేసి ఉన్నాడు. పెండ్లి వస్త్రం ఎలా ఉంటుంది? అందరిలో కూడా ప్రత్యేకముగా ఉంటుంది. అన్ని వస్త్రాలలో కూడా శ్రేష్టంగా ఉంటుంది. చూడండి, ఏదైనా ఒక వివాహమునకు వెళ్ళినప్పుడు మరి ఎవరి వస్త్రములను చూస్తారు? ఎవరి వస్త్రములు అందరికంటే ప్రత్యేకంగా ఉంటాయి? పెండ్లి కుమార్తె వస్త్రములు. అలాగనే వధువు సంగమునకు ఆయన పెండ్లి వస్త్రమును అనుగ్రహించి ఉన్నారు. ఆయన వరుడై ఉన్నారు. మరి ఆయన మహిమ రాకడలో ఆయన వచ్చినప్పుడు మరి ఏడేండ్లు పరిశుద్ధులకు విందవబోతూ ఉన్నది గనుక ప్రభు ఇచ్చినటువంటి పెండ్లి వస్త్రము మరి వరుని రాకడ కొరకు పెండ్లి కుమార్తెగా సిద్ధపడేటువంటి సంఘము సార్వత్రిక క్రైస్తవ సంఘములో నుండి వచ్చు వధువు సంఘము మరి పరిశుద్ధమైన పెండ్లి వస్త్రమును ధరించుకొని ఆయన మహిమ రాకడ కొరకు ఎదురు చూడవలసినటువంటి వరుసలో ఉండినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. దేవుని పిల్లలారా, ఏడు వస్త్రములను మనం ధరి మనము మరి ధ్యానం చేసుకుని అన్నాము. మొట్టమొదటిగా ప్రతిష్ఠిత వస్త్రము, రెండవదిగా మనం చూస్తే సంతోష వస్త్రము, మూడవదిగా మరి రక్తవర్ణపు వస్త్రము, నాలుగవదిగా ఉల్లాస వస్త్రము, ఐదవదిగా స్తుతి వస్త్రము, ఆరవదిగా మరి దేవుని యొక్క సన్నిధిలో మనం ధ్యానం చేసుకుని ఉన్నాము పెండ్లి ఆ క్షమించండి ఆరవదిగా రక్షణ వస్త్రము, ఏడవదిగా పెండ్లి వస్త్రము. చూడండి, తెల్లని వస్త్రములు ధరించుకుని పరలోక రాజ్యములో సింహాసనం ఎదుట పరిశుద్ధులు కూర్చుని ఉన్నారు. గనుక దేవుని పిల్లలమైనటువంటి మనము ఏడు వస్త్రములతో అలంకరింపబడి సన్నిధిని కలిగి ఉండి ప్రార్థనాపూర్వకంగా ఆయనతో ఆయనలో సాగిపోయేటువంటి ధన్యత మరి రాకడ సిద్ధపాటు ప్రభు మనకు అనుగ్రహించును గాక. ప్రభు వైపు చూస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడైన తండ్రి, గొప్ప దేవ, ఘనమైన దేవ, మీ నామమునకు వందనములు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. మేము ధ్యానం చేసుకున్నటువంటి మాటలను మా అంతరంగంలో ముద్రించి తండ్రి, నైనా పెండ్లి కుమారుడైన నైనా మీ యొక్క మహిమ రాకడ కొరకు పెండ్లి వస్త్రముతో సిద్ధముగా ఉండగలిగినటువంటి ధన్యత మీరు మాకు దయచేయండి. ఈ మాటలు విన్నటువంటి మీ బిడ్డలైనటువంటి వారి అంతరంగ బహిరంగ కోరికలను తీర్చి ఏ సంబంధమైన ఆశీర్వాదములతో నింపి మహిమ రాకడ కొరకు సిద్ధం చేయమని మీ యొక్క ప్రియకుమారుడు మా కొరకు మహిమ వస్త్రములను అనుగ్రహించిన యేసయ్య పరిశుద్ధ నామములో వేడుకుంటూ ఉన్నాము పరమ తండ్రి, ఆమేన్. అందరికీ మరనాత. దివ్య దేవుడు మిమ్మను ఆశీర్వదించి బలపరిచి నడిపించునుగాక. ఈ యొక్క దేవుని యొక్క వాక్యము మీకు అనేక మందికి ఆశీర్వాదకరముగా ఉండినట్లు మరి share చేయండి. దివ్య దేవుడు మిమ్మను ఆశీర్వదించునుగాక.